తొట్టంబేడు మండల కార్యాలయంలో తహసీల్దార్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో విఆర్ఓలు, వీఆర్ఏలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ భూముల రెగ్యులరైజేషన్, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలు, ఈకేవైసీలు, ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు, నిర్మాణాలను చేపట్టిన వారికి పట్టాలు ఏ విధంగా పొందాలి అన్నదానిపై ప్రజలకు అవగాహన కల్పించాలని విఆర్ఓ, వీఆర్ఏలకు తెలియజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మధుసూదన్ రావు మాట్లాడుతూ ఎటువంటి అభ్యంతరాలు లేని ప్రభుత్వ భూముల్లో ఇంటి నిర్మాణాలు నిర్మించుకున్న వాటిని రెగ్యులరైజేషన్ చేయమని ప్రభుత్వం ఆదేశించడం జరిగిందన్నారు. గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అటువంటి వారు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని, తద్వారా లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
పీజీఆర్కి సంబంధించిన అర్జీలు ప్రతిదీ కూడా చర్యలు తీసుకున్న ప్రతి అర్జీని కూడా ఎండార్స్మెంట్ ప్రతి ఒక్క పిటిషనర్కు, సిటిజన్కి అందజేయాల్సిన ప్రతి అర్జీ క్వాలిటీగా డిస్పోజ్ అయిందా లేదన్న విషయం పైన వాళ్ళకి సమాచారం అనేది పంపబడుతుంది. వారు అర్జీదారుతో పిటిషన్ నందు తెలియపరిచినటువంటి సెల్ ద్వారా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఈకేవైసీని అప్డేట్ చేసి వాళ్ళ సమస్య ఏ విధంగా పరిష్కరించబడినది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సౌకర్యం ప్రతి రైతుకి కానీ ఉంది కాబట్టి వాటిని కూడా రెగ్యులరైజ్ చేసుకునేసి వాటి ద్వారా సచివాలయంలోనే అప్లికేషన్ పెట్టుకోవడం ద్వారా అది రెగ్యులరైజ్ అవుతుంది. కుంట, కాలువలు, చెరువులు లాంటివి కాకుండా అన్అబ్జెక్షనబుల్ ప్రభుత్వము అనాధీనము అట్టుంటాయి. ప్రభుత్వ భూములు అబ్జెక్షన్ లేని భూముల్లో ఎవరైనా కూడా ఇల్లు కట్టి ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వమే రెగ్యులరైజ్ చేయమంటారు. కాబట్టి ఆ సౌకర్యం కూడా మీరంతా కూడా సద్వినియోగం చేసుకునే విధంగా ప్రజల్లో, గ్రామాల్లో అవేర్నెస్ కల్పించి వాటిని కూడా రెగ్యులరైజ్ చేసి ఇస్తాము. మీరు తప్పనిసరిగా
ప్రభుత్వ భూముల్లో అన్అబ్జెక్షనబుల్ భూముల్లో ఎవరైనా ఇల్లు లాంటి ఇల్లులు కట్టుకోవాలంటే వాటిని కూడా ఇప్పుడు రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి ప్రభుత్వమే చెప్తున్నారు. అలాంటి ఇల్లు ఉన్న వాళ్ళు సచివాలయంలోనూ దరఖాస్తు చేసుకుంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తాము, చేసి వాళ్ళకి హక్కు, ఆ ఇంటికి హక్కు కల్పిస్తాము. కాబట్టి రేపు అది పట్టా ల్యాండ్గా కూడా హక్కు కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి మీరు సచివాలయంలో దానికి సంబంధించిన గైడ్లైన్స్ అన్ని ఉన్నాయి కాబట్టి దాని మేరకు మీరు అందరూ కూడా ఈ విధంగా ఎవరైనా ఉంటే విలేజ్లో మా గ్రామ రెవెన్యూ అధికారుల ద్వారా అంతా కూడా టామ్ టాప్ వేపించేసి అలాంటి భూముల్లో ఏదైనా కూడా ఇండ్లు ఉంటే కూడా మీరు తప్పనిసరిగా వాళ్ళంతా కూడా ఈ రెగ్యులరైజ్ చేసుకునే ప్రక్రియను కూడా చేసుకోవాల్సిందిగా కోరడం అయింది.